Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. బిలిరూబిన్ మెటబాలిజం రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, సంజీవని క్లినిక్, బ్రాడిపేట, గుంటూరు. రక్తంలో ఎర్ర రక్త కణాల్లో ఉండే హిమోగ్లోబిన్ హీమ్ గ్లోబిన్గా మారుతుంది. హీమ్లో నాలుగు పిరోల్ రింగ్స్ ఉంటాయి. హీమ్ మాలిక్యూల్ నుండి బిలిరూబిన్ వస్తుంది. సామాన్యంగా ఒక ఎర్ర రక్త కణం నూట ఇరవై రోజులు ఉంటుంది. డెబ్భై నుంచి ఎనభై శాతం బిలిరూబిన్ వయసు అయిపోయిన ఎర్ర రక్త కణాల బ్రేక్డౌన్ వల్ల వస్తుంది. స్ప్లీన్లోని రెటిక్యులో ఎండోథీలియల్ సెల్స్ ఎర్ర రక్త కణాలని బ్రేక్ చేస్తాయి. వాటి నుండి వచ్చిన బిలిరూబిన్ నీటిలో కరగదు, ఆల్బుమిన్తో బైండ్ అయ్యి రక్తంలో ఉంటుంది. ఈ బిలిరూబిన్ లివర్ సెల్స్ని చేరుతుంది. బిలిరూబిన్ మెటబాలిజంలో ఈ క్రింది స్టెప్స్ ఉంటాయి. ఒకటి, హెపాటిక్ సెల్స్ బిలిరూబిన్ అప్టేక్ లేక చేపట్టడం. రెండు, లివర్ సెల్స్లోని బిలిరూబిన్ గ్లూటాథయోన్ ట్రాన్స్ఫరేజ్ అనే ఎంజైమ్ వలన గ్లూకర్నైడ్తో బైండ్ అయ్యి ద్రవ రూపంలో ఉంచుతుంది. లివర్ సెల్స్లో బిలిరూబిన్ బిలిరూబిన్ మోనోగ్లూకొరనైడ్ డైగ్లూకొరనైడ్గా మారుతుంది. గ్లూకోరనైడ్తో కలిసి బిలిరూబిన్ నీటిలో కరుగుతుంది. కాంజుగేటెడ్ బిలిరూబిన్ లివర్ సెల్స్ నుండి బైల్ నాళాల్లో విసర్జించబడుతుంది. బైల్ నాళాల్లో ఉన్న కాంజుగేటెడ్ బిలిరూబిన్ చిన్న ప్రేగుల్లోకి పంపబడుతుంది. ఆహార నాళంలోని కాంజుగేటెడ్ బిలిరూబిన్ ఆహార నాళంలో క్రిందికి పయనించి యూరోబైలినోజన్ కింద మారుతుంది. యూరోబైలినోజన్ నీటిలో కరిగే రంగులేని పదార్థం. యూరోబైలినోజన్ రక్తంలోకి గ్రహించబడి మూత్రం ద్వారా విసర్జించబడుతుంది. అన్కాంజుగేటెడ్ బిలిరూబిన్ని లివర్ సెల్స్ బైల్లోకి పంపలేవు. కాంజుగేటెడ్ బిలిరూబిన్ని యూరోబైలినోజన్ ద్వారా కిడ్నీ విసర్జించగలదు. అందుకే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులకు లివర్ కామెర్లు ఎక్కువ అవుతుంది. బిలిరూబిన్ శరీరంలో పెరిగే కారణాలు: ఎర్ర రక్త కణాలు అధికంగా బ్రేక్ డౌన్ అవడం, దీనివల్ల ఇండైరెక్ట్ బిలిరూబిన్ లేక అన్కాంజుగేటెడ్ బిలిరూబిన్ ఎక్కువ అవుతుంది. బోన్ మారాలో ఎర్ర రక్త కణాల తయారీలో తేడాలు ఉంటే కూడా బిలిరూబిన్ పెరగచ్చు. శరీరంలోని ఇతర భాగాల్లో రక్తస్రావం జరిగితే ఆ రక్తం అబ్జార్బ్ అయ్యే క్రమంలో ఎర్ర రక్త కణాల బ్రేక్డౌన్ అధికంగా జరగవచ్చు. పుట్టుకతో లివర్లో సెల్స్లో బిలిరూబిన్ అప్టేక్ తక్కువైనా అయితే సాధారణంగా గిల్బర్ట్ సిండ్రోమ్ అనే పుట్టుకతో వచ్చిన కాంజుగేషన్ ఎంజైమ్ తక్కువగా ఉన్నచో లివర్ సెల్స్లో బిలిరూబిన్ కాంజుగేషన్ అవక నియోనాటల్ జాండీస్కి దారితీస్తుంది. ఈ సమస్య వలన పుట్టిన పిల్లల్లో ఐదు నుండి పది మిల్లీగ్రాముల పర్సెంట్ దాకా బిలిరూబిన్ పెరగవచ్చు. బిలిరూబిన్ కాంజుగేషన్ డిఫెక్ట్ వలన వచ్చే వ్యాధులు: ఒకటి Crigler Najjar syndrome type one, conjugation enzyme పూర్తిగా ఉండదు. Crigler Najjar syndrome type two, conjugation enzyme తక్కువ మోతాదులో ఉంటుంది. ఈ వ్యాధుల్లో అన్కాంజుగేటెడ్ బిలిరూబిన్ ఎక్కువగా ఉంటుంది. డూబిన్ జాన్సన్ రోటార్ సిండ్రోమ్, ఈ వ్యాధిలో కాంజుగేటెడ్ బిలిరూబిన్ ఎక్కువ అవుతుంది. లివర్ సెల్స్ బిలిరూబిన్ని బయలునాళాల్లోకి విసర్జించలేవు. నాలుగోది బినైన్ ఇంట్రాహెపాటిక్ కొలాస్టేసిస్ అనే వ్యాధిలో బయలునాళాల్లో ఎక్కువ బయలు స్తంభించి పోవడం వల్ల తరచూ దురదలు, కామెర్లు రావచ్చు. ఇందులో డైరెక్ట్ బిలిరూబిన్ ఎక్కువ అవుతుంది. లివర్ వ్యాధుల్లో కాంజుగేటెడ్ బిలిరూబిన్ పెరుగుతుంది. లివర్ వ్యాధుల్లో కాంజుగేటెడ్ బిలిరూబిన్ బయలునాళాల ద్వారా చిన్న ప్రేగుల్లోకి విసర్జించే ప్రక్రియ సరిగా ఉండదు. వైరల్ హెపటైటిస్లోనూ, సిర్రోసిస్ ఆఫ్ లివర్లోనూ, ఆల్కహాలిక్ హెపటైటిస్ వ్యాధుల్లోనూ సీరం బిలిరూబిన్ లెవెలు కాలేయ వ్యాధి తీవ్రతను తెలియజేస్తుంది. లివర్ వ్యాధి వలన రెండు రకాల ఎంజైమ్లు రక్తంలో పెరుగుతాయి. లివర్ కణాల డ్యామేజ్ అవడం వల్ల పెరిగే ఎంజైమ్లు, రెండు బైల్ విసర్జన సరిగా లేనప్పుడు పెరిగే ఎంజైమ్లు.